భారీ కుంభకోణాలని. ఈ రెండు సంవత్సరాలు దాటిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి. ఎన్నెన్నో కుంభకోణాల గురించి మాట్లాడినావు కదా, మాట్లాడే కదా ప్రజలు కూడా నిజంగా జరిగి ఉండొచ్చు. మొన్న అంతెందుకంటే సింపుల్గా ఒక విషయం చెప్తా, ప్రగతి భవన్లో అరవై డెబ్బై బెడ్రూమ్లు ఉంటాయి, బంగారు బాత్రూమ్లు ఉంటాయి, బంగారు కమోట్లు ఉంటాయి, బ్రహ్మాండంగా నభూతో నభవిష్యత్తు లాంటి స్వర్గం లాంటి భవనం ఏర్పరచుకున్నారు. అలాంటి భవనంలో కేసీఆర్ గారు కోట కట్టుకున్నాడు, కోటలో ఉంటుండే ప్రచారం చేశారు కదా. మీ బోటి వాళ్ళు మా బోటి వాళ్ళు చూడని వాళ్ళు నిజమే కావచ్చు అని చెప్పేసి అనుకున్నారు విద్యావంతులు కూడా మేధావులు కూడా. ఇక పామరులు పరిశకులు అనుకోవడంలో విచిత్రం ఏమున్నది? మరి అలాంటి ప్రగతి భవన్కి పోయి ఇప్పుడు అందులో సీతక్క గారు భట్టి విక్రమార్క గారు ఉంటున్నారు కదా, ఆయన కొడుకు పైన అలానే గారు చేసింది. మరి బంగారు బాత్రూములు లేవట చాలామంది చూసారు, ఎవరు ఎవరు ఎత్తుకపోయారు? కాంగ్రెస్ ఎవరు ఎత్తుకపోయారా? కమోట్లు ఎవరు ఎత్తుకపోయారు? కాంగ్రెస్ వాళ్ళు ఎత్తుకపోయారా? బంగారు దర్వాజాలు బంగారు కిటికీలు ఉన్నటువంటి బెడ్రూమ్స్ ఉన్నటువంటి ప్రగతి భవన్ ఎందుకు మాయమైపోయినాయట, కనబడట్లేదట? అంటే మీరు చెప్పింది తప్ప లేక ఉన్నాయి మాయమైపోయినట్టు వీళ్ళు ఎత్తుకుపోయినరా? చెప్పాల్సిన అవసరం ఉంది.